ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మమ్ములను ప్రేమించి మరి ఒక దినమును మా జీవితంలో ప్రవేశపెట్టి ఈ రోజంతటిలో కూడా ప్రభువా నీ కృపచేత ఆదరించావు. మా పనులలో, మా ప్రయాణాలలో, మా ప్రతి చేతి పనిని దీవించి ఆశీర్వదించావు. నీవు చూపించిన కృపను బట్టి స్తోత్రములు తండ్రి. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించమని, ఆశీర్వదించమని, నీ కృపచేత తృప్తిపరచమని అడుగుతూ ఉన్నాం. యోహాను సువార్తలో 16వ అధ్యాయంలో మీరు అంటారు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అని. ఈరోజు మాకు ప్రభువా ఏదైతే కృంగుదలుందో, ఏ సమస్యలున్నవో, ఏ ఇబ్బందులున్నవో అవన్నీ మీ పాదముల చెంత విడిచిపెట్టి అయా మా అక్కరలను అడుగుతూ ఉండగా, అయా ఇదిగో మీరు మా హృదయమును దర్శించి అయా ఇదిగో నీవే మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం. కొంతమంది బిడ్డలు గర్భఫలము కోసం ఎదురు చూస్తూ అయా ఎంతో ప్రభువా విశ్వాసముతో కనిపెడుతూ ఉన్నారయ్యా. ఈరోజు వారి గర్భములు తెరువుమని అడుగుతూ ఉన్నాం. అస్వస్థతగా ఉన్నవారు, దీర్ఘకాలిక అనారోగ్యములతో బాధపడుతున్నవారు, హాస్పిటల్ బెడ్స్ మీద చావు బ్రతుకుల మధ్య ఐసీయూలో ఉండి అయా నీ కొరకు మొరపెడుతూ నీ సహాయము, నీ స్వస్థత కోసం ఎదురు చూస్తున్నవారు అనేక మంది ఉన్నారు. ఈరోజు వారందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పుడే గొప్ప స్వస్థత కార్యము వారి జీవితం పట్ల యేసు నామములో జరిగించమని అడుగుతూ ఉన్నాం. గొప్ప సాక్ష్యము మేము వినాలి ప్రభువా. అలాగే ఆర్థిక ఇబ్బందులతో అయా సూసైడ్ చేసుకుందామనే ఆలోచనలు కూడా కలిగి ఉన్నవారు అనేక మంది ఉన్నారు. ఈరోజు వారి కొరకు కూడా మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు అయా ఇదిగో వారి యొక్క హృదయమును దర్శించండి. అయా ఇదిగో నీవే వారిని ప్రభువా అప్పిచ్చేవారిగా చేయమని అడుగుతూ ఉన్నాం. సహాయము చేయండి ప్రభువా, నీ కృప ద్వారా ఆశీర్వాదము దయచేయండి. కోర్టు కేసులు, కుటుంబ సమస్యలు, అయా ఇదిగో సమాధానం లేకపోవడం, ఇలాగూ ఏ ఏ సమస్యను బట్టి వారి హృదయంలో కృంగిపోతూ ఉన్నవో వాటన్నిటినీ ఇప్పుడే అయా ఇదిగో వారందరికీ కూడా విడుదల, విమోచన, నీ ఆత్మను కృమ్మరించి గొప్ప కార్యము వారి జీవితం పట్ల జరిగించమని అడుగుతూ ఉన్నాం. ఉద్యోగములు చేయవారు, వ్యాపారములు చేయవారు, నేల పంటల మీద ఆధారపడిన వారు, ఇలాగూ తమ వృత్తిని బట్టి తమ జీవనాన్ని సాగిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి వారికి ఉన్న ప్రతి సమస్యను అయా మీరే నాయన తొలగించుమని, అయా సంతోష హృదయులుగా వారిని చేయమని, నీ మార్గంలో జీవించే బిడ్డలుగా ఉండుటకు నీ వాక్యమును మా హృదయములో నిలుపుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.